మిత్రులందరికీ నమస్కారం. కర్నూల్ ప్రమాదం దెబ్బకి ఇక నుండి బస్సులో కొత్త విధానం అంటూ మార్పులే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. కర్నూలులో ఇటీవల జరిగిన కావేరీ బస్సు ప్రమాద ఘటనలో టీజీఎస్ఆర్టీసీ అప్రమత్తమైనట్లు తెలుస్తోంది. ప్రయాణికుల భద్రతకు చర్యలు చేపట్టినట్టు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ వారి ముఖ్య గమనిక అంటూ ఆదివారం ఎక్స్ వేదికగా కీలక వివరాలు ప్రకటించింది. టీజీఎస్ఆర్టీసీ వివిధ రకాల బస్సుల్లో ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేర్చి చేరవేస్తోందని, ప్రయాణికుల క్షేమమే ధ్యేయంగా వివిధ రకాల బస్సులలో సేఫ్టీ ప్రికాషన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపింది. Lahari A C sleeper, Lahari A C sleeper cum seater, Rajdhani A C బస్సులలో వెనుక భాగంలో అత్యవసర ద్వారంను, ఏదైనా కిటికీ అద్దాలు పగలగొట్టేందుకు సుత్తెలు, మంటలు ఆర్పుటకు ఫైర్ ఎక్స్ ఎక్స్టింగ్విషర్, ప్రధానంగా డ్రైవర్ క్యాబిన్ నందు మంటలు ఆర్పుటకు ఆటోమేటిక్ ఫైర్ డిటెక్షన్, మంటలను ఆర్పే పరికరాలు అమర్చబడ్డాయని పేర్కొంది. అలాగే ఆ బస్సులో ప్రయాణికులను అప్రమత్తం చేయుటకు సైరన్ పొందు పొందుపరిచినట్లు వెల్లడించింది. సూపర్ లగ్జరీ బస్సులో ఫైర్ ఎక్స్టింగ్విషర్, బస్సు వెనుక భాగంలో కుడి వైపు అత్యవసర ద్వారం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపింది. డీలక్స్, ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సుల్లో కూడా కుడివైపు వెనుక అత్యవసర ద్వారం, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఏర్పాటు చేసినట్లు వివరించింది. మీ ఆదరణ మాకు కొండంత అండ. ఆర్టీసీ బస్సుల ప్రయాణం సురక్షితం, సుఖ సుఖప్రదం అంటూ శుభాకాంక్షలతో మీ టీజీఎస్ఆర్టీసీ అని ట్వీట్ పేర్కొంది. కాగా ఇటీవల కర్నూలులో కావేరీ ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం జరగడంతో అందులో పంతొమ్మిది మంది సజీవ దహ దహనమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ సేఫ్టీ ప్రికాషన్స్ వివరించినట్లు తెలుస్తుంది. సో ట్వీట్ అయితే ఇదే. మేబీ బస్సు ఈ విధంగా ఉండబోతుండొచ్చు. మంచి సేఫ్టీ ప్రికాషన్స్తో కూడుకున్నట్టుగా మొత్తం ఫైర్ ఎక్స్టింగ్విషర్ అన్ని పెట్టి ఈ విధంగా ఉండొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks.